2025వ సంవత్సరం నుండి మేష రాశి వారి ఇంట్లో ఫిబ్రవరి 5 నుండి 10 వరకు ఈ దేవత నీడ ఉంది. ఆమె మీ ఇంటి నుండి ఈ వస్తువులు అడుగుతుంది. దయచేసి నన్ను నమ్మండి. మీ పనులన్నీ పక్కన పెట్టి వెంటనే చూడండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియో షేర్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302630823.
మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశిలోకి అశ్విని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేష రాశి వారి జీవితంలో చాలా అద్భుతమైన రోజులైతే ప్రారంభం కాబోతున్నాయి. మీ ఇంట్లో ఒక దేవత నీడ అయితే ఉంది. ఈ దేవత ఎవరో కాదండి, మీరు ఎంతగానో నమ్మేటువంటి మీ ఇంటి యొక్క కులదైవం లేదా సాక్షాత్తు మీరు నిత్యం కొలిచేటువంటి ఆ దుర్గామాత నీడ అయితే మీ ఇంట్లో ఉంది. అమ్మవారు మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు అన్ని విధాల అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ఈ తేదీలు గుర్తుపెట్టుకోండి, 5 నుండి 10 వరకు. ఈ రోజుల్లో మీరు కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవడం కానీ లేదా సంకల్పం చెప్పుకొని ఏదైనా కోరిక కనుక బలంగా కోరుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారు అయితే నెరవేరుస్తుంది. ప్రత్యేకమైన రోజుల్లో మనం చేసేటువంటి పూజలకి ఖచ్చితంగా రోజువారీ దానికంటే రెట్టింపు ఫలితాన్ని అయితే పొందుతాము. అయితే అమ్మవారు మీ ఇంటి నుండి ఒక వస్తువును అయితే అడుగుతుంది. ఈ వస్తువును కనుక అమ్మవారికి ఇచ్చినట్లయితే అమ్మవారు ఎక్కడ లేని ఆనందాన్ని పొంది మీ మీద ఖచ్చితంగా ధన కనక వర్షాన్ని అయితే అమ్మవారు కురిపిస్తారు. ఆ వస్తువు గురించి వీడియోలో వివరంగా తెలుసుకోండి. అంతకన్నా ముందుగా రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా మేషరాశి వారి జీవితంలో అనుకూలమైన మార్పులే కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారం ప్రారంభించడానికి కానీ ప్రస్తుతం వ్యాపారం చేస్తున్నటువంటి వాటిని వృద్ధి చేయడానికి, బ్రాంచులు ఏర్పాటు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. అలానే వ్యాపార పరంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలు కూడా అనుకూలించడం వల్ల తొందరలోనే మీ వ్యాపారాలు విజయవంతం అవుతాయి. అయితే ఈ రాశివారు ఒంటరిగానే వ్యాపారాలు చేసుకోవడం మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు మీకు అంతగా కలిసి రావు.
వీరిలో బగబగా మండే అగ్నితత్వపు రాశి కాబట్టి కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా మేషరాశి వారు కోపపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎవరినైనా అభిమానించినట్లయితే లేదా ఎవరినైనా ఇష్టపడినట్లయితే వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. కానీ ఒక్కసారి మాత్రం ఏదైనా వివాదం లేదా అభిప్రాయ భేదం వచ్చి ఇక వారిని వద్దు వదిలేద్దాం అనుకుంటే మాత్రం వారి వైపు తిరిగి కూడా చూడరు. అలానే ఈ రాశి వారు తమ ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎన్ని తప్పులు చేసినా కూడా ఖచ్చితంగా క్షమిస్తారు. కానీ అది కూడా కొంత సమయం వరకు మాత్రమే చూస్తారు. ఓర్పు అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. నిర్ణయాల విషయంలో ఆవేశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలానే నిర్ణయాల విషయంలో స్థిరత్వం అనేది తక్కువగా ఉంటుంది. ఇతరుల మాటలకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. ఈ రాశివారు ఎక్కువగా తల్లిదండ్రుల అభిప్రాయాలు కానీ లేదా నిపుణుల అభిప్రాయాలు తీసుకుంటారు. స్నేహితుల సలహాల మీద అంతగా ఆధారపడరు. అలానే కొత్త పరిచయాల విషయంలో ఎంతో ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. నూతన పరిచయాల విషయంలో వీరి జీవితంలో కొన్ని మార్పులు కూడా కనిపిస్తాయి. కొంతమంది పరిచయాలు వీరి జీవితంలో సహాయాలు అందించడంతో పాటుగా వీరిని ముందుకు తీసుకువెళ్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మేష రాశి వారు ఈ సమయంలో చాలా తెలివిగా అయితే ఉండాలి. ఉద్యోగ పరంగా కొంతమంది డబ్బులు తీసుకొని మోసం చేయడం కానీ లేదా ఉద్యోగాలు ఇప్పిస్తామని మిమ్మల్ని వారి అవసరాలకు ఉపయోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తులతో మాత్రం మీరు తస్మాత్ జాగ్రత్త. అలానే ఉద్యోగ రీత్యా ఏ అవకాశాన్ని కూడా వదులుకోకండి. చిన్న చిన్న అవకాశాలు కూడా మీరు ప్రయత్నించుకున్నట్లయితే అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తాయి. అలానే రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన వారు ఉంటారో వారే ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మరీ అవకాశాలు ఇస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో మాత్రం మీరు ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. ఒకానొక స్థాయి చేరే వరకు కూడా ఒడిదుడుకులు ఎక్కువగానే ఉంటాయి. కానీ మీరు ఒక్కసారి కనుక సక్సెస్ చేరుకున్నట్లయితే ఆ తర్వాత నుండి కూడా రాజయోగం అనుభవిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే కెరియర్ పరంగా మాత్రం ఎవ్వరి మీద ఆశ పెట్టుకోకండి. సొంతంగా ఎదగడానికి ప్రయత్నించండి. స్నేహితులైనా బంధువులైనా కొంతవరకు మాత్రమే మీకు సహాయం చేస్తారు. చాలామంది వ్యక్తులు మాటలు చెప్తారు, కానీ ఏదైనా సహాయం కావాల్సిన విషయంలో మాత్రం వారు వెనక్కి వెళ్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులను మీరు నమ్ముకొని మీ యొక్క ప్రయత్నాలు వదులుకోకండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా మాత్రం అస్సలు అనుకూలంగా లేదు. చిన్న చిన్న సమస్యల కింద ప్రారంభమయ్యి అవి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఆరోగ్యపరంగా ఎటువంటి ట్రీట్మెంట్లు అయినా అశ్రద్ధ చేయించుకోకుండా చేసుకోవడం మంచిది. అలానే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో మాత్రం ఖర్చులు ఎంత తగ్గించుకుందామని చూసుకున్నప్పటికీ కూడా పెరిగిపోతూనే వస్తాయి. కాబట్టి మీరు చాలా వరకు కూడా కొన్ని ఖర్చులు తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆకస్మిక ఖర్చులు అంటే ఇంట్లో ఉపయోగించే నిత్యావసరాలు పాడైపోవడం కానీ, లేకపోతే ఆరోగ్యరీత్యా మీకు కొంచెం అనుకూలంగా లేకపోవడం వల్ల ఆ వ్యయం రూపంలో కూడా డబ్బు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ప్రణాళికలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. గతంతో పోలిస్తే కుటుంబ పరిస్థితులు అయితే మెరుగుపడతాయి. ప్రేమ విషయాల్లో మాత్రం ఈ రాశి వారికి మిశ్రమంగానే ఉంటుంది. మేష రాశి వారికి ప్రేమ వివాహాలు అంతగా కలిసి రావు. పెద్దలు కుదిర్చిన వివాహాల్లోనే మీకు సక్సెస్ అనేది ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారి వివాహ జీవితంలో ఎక్కువగా ఆశలు ఉంటాయని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి పట్ల ఎంతో ప్రేమగా ఉంటారు. అలానే జీవిత భాగస్వామి నుండి అధిక ప్రేమను, అధిక సమయాన్ని అయితే ఈ రాశి వారు కోరుకుంటూ ఉంటారు. అవి దొరకలేనప్పుడు మాత్రం ఎంతో నిరుత్సాహపడుతూ ఉంటారు. సంతాన విషయంలో చాలా ప్రేమగా ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా సంతాన అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం ఇవ్వడం, అలానే వారికి కావలసినవన్నీ కూడా సమకూర్చడానికి నిరంతరం కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ సమయంలో మీ ఇంట్లో ఉండేటువంటి దేవత అయితే మిమ్మల్ని ఒక వస్తువు అయితే అడుగుతుంది. అదేంటో తెలుసుకొని వెంటనే మీరు ఆ దేవతకైతే ఇవ్వవలసి ఉంటుంది. ఈ సమయంలో మీ ఇంటికి ఎవరైనా దానం కొరకు వచ్చినట్లయితే వారికి లేదు అనకుండా సంతృప్తిగా దానాన్ని అయితే ఇవ్వవలసి ఉంటుంది. అంతేగాని మీరు పనుల్లో ఉండి వారిని పక్కకు వెళ్ళమంటే మాత్రం అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు. అలానే ఖచ్చితంగా అమ్మవారికి ఒక చీర అలానే జాకెట్ ముక్కను అమ్మవారికి అంటే మీ యొక్క కులదైవానికి కానీ దుర్గమ్మ తల్లికి కానీ పెట్టి అమ్మవారిని కనుక మీరు ముత్తైదువుగా భావించి ఆవిడకు వాయనం ఇచ్చినట్లయితే మీ ఇంట్లో ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఇచ్చేటువంటి వాయనం ఏదైతే ఉందో సాక్షాత్తు అది అమ్మవారి కాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఖచ్చితంగా ఈ వస్తువునైతే అమ్మవారికి ఇవ్వండి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.